చాలా తీ. మేము లోపలికి వెళ్తాం. తాళం తీసిందా? ఫ్రెండ్స్ చూడండి, ఇది మా గుడ్డే. ఇది ఇక్కడ ఎందుకు వచ్చామంటే ఈరోజు ఆ జీడిగుడ్డు చూపించడానికి కాదు. ఇక్కడ ఇందాక ఇలా గుడ్డుకు వస్తుంటే మాకైతే కొక్కులు కనిపించినాయి. రారా దగ్గరికి వచ్చాను చూదిరా. ఇక నిలబడి నాన్న, నిలబడరా, నిలబడి. కనిపించాయి, చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ సీజన్లో దొరకడం గ్రేట్. ఇవి చూడండి, ఇవి ఆల్రెడీ పేలయ్యి ఈ పుట్ట దగ్గర. ఇవన్నీ ఇప్పుడైతే వీటిని తవ్వుతాను. ఇదిగోండి చూడండి, ఇది ఎందుకంటే ఈ గుణం తెచ్చానంటే ఇది తవ్వాలి, అయితేనే వస్తుంది. దాకా చూడండి, ఇది అంత లోతుకుంది. ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను ఫ్రెండ్స్, అయితే దానికి పెద్ద రెస్పాన్స్ రాలేదు. ఇది ఈ మధ్యలో ఉంది. ఏ చిన్నది వచ్చింది బ్రో. ఇదిగోండి కొక్కు. మళ్ళీ ఇక్కడ తవ్వుదాం. ఇది బాగా వచ్చింది చూడండి కొక్కు. రే వెళ్ళండి రా స్కూల్కే, టైం అవుతుందా? ఇది కులిపోయింది ఫ్రెండ్స్. పొట్ట దగ్గర ఉంది ఇది.
కొక్కులు కొక్కులు.
ఓకే, ఇక్కడ కాడ ఉంది, చిన్న కాడ. ఇదిగోండి, కానీ బాగోలేదు, కులిపోయింది. ఒరే టైం అయితే స్కూల్కి వెళ్ళండి రా. నాకు కూడా తీయి బ్రో, ఒక్కదానికే తీయకు. గుణపంతోనైతేనే వస్తాయి, అందుకే గుణపం తెచ్చా.
చూడండి ఎంత కష్టపడి కొంచెం దూరం తీయ. ఏం వీడియోగ్రాఫర్ నువ్వు?
ఈ రాగ్.
రాగం అంత పర్లేదు, రాగం ఉంది కదా నాన్న. కొక్కూరి ఇది ఎక్కిపోయింది, ఇది చిన్నది కదా నాన్న. ఛే, నేను కనిపిస్తున్నా ఫ్రెండ్స్? ఒకసారి కొక్కులు తీసినప్పుడు నా తలకాయ కూడా కట్ చేసాడు, నేను కనిపించాలి తలకాయ. మళ్ళీ ఈ కాళ్ళు కూడా బాగుంటాయి, ఉన్నాయి చాలా దూరం ఉన్నానా. ఆగాగు తీస్తున్నా కొక్కులు. తినవు కూర. ఇది కొక్కు పట్టుకో, చీరకు పట్టుకో. అక్కడి నుంచి ఈరోజు అయితే పండగే ఫ్రెండ్స్. ఇదా అక్కడ ఈడేనా? అదృష్టం ఉన్నప్పుడు ఇలాంటివి తగులుతుంటాయి. ఇది మా గుడ్డే కానీ చూడలేదు, చాలా రోజులు రాలేదు. ఈరోజు దొరికాయి. ఇదా పడి అదృష్టం ఫ్రెండ్స్. వేరే వాళ్ళు చూసింటే మాత్రం దసరా దారి పక్కన ఉన్నాయి, వేరే వాళ్ళు చూసింటే దొరికేవి కావు. ఇది ముళ్ళు గుచ్చేస్తున్నా నాడు. ఇది ఒకటిదా. ఫ్రెండ్స్ యాక్చువల్గా అయితే నేను ఏమనుకున్నానంటే ఇక్కడ గుడ్డుకు వస్తున్నప్పుడే మొన్న చూశాను కదా, అంటే వారం క్రితం ఒక 2 కొక్కులు తీసాను కదా. ఏమ్రా నువ్వు తీస్తున్నా నాగురా. ఈడే ఇంకా ఉన్నాయి, తీయాలి. దగ్గరికి వచ్చి తీయ పడేకు నాన్న. ఇదిగోండి ఇది బిరిగిపోయింది. ఇది కొంచెం దూరం తవ్వుకోవాలి. ఇది నవంబర్ ఎండింగ్ వచ్చేస్తుంది, అయినా కూడా పేలుతున్నాయి. ఆగాగా ఆగాగు నాన్న, ఆగు, అక్కడ ఉన్నానా. ఇది ఒక కుక్కు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక కుక్కు. ఇక్కడ పువ్వు లాంటిది ఉంది. ఏం నాన్న, పడిపోతావు ఏమి? అందుకే రాకన్నాను, నువ్వు వచ్చినావా? ఇక్కడ నిల్చో నాన్న, నిల్చో నిల్చో. అది చిన్న దగ్గర నిల్చో. చూడండి ఫ్రెండ్స్, మా పాప అల్లరి పెడుతుంది. చూడండి, ఇంకొక చూడు. కళ్ళు వస్తుంది. ఇక్కడ నిల్చో చిన్న దగ్గర. ఇక్కడ ఉన్నాయి. ఆగు నాన్న, ఆగురా, పడిపోతావు. అందుకే రాకు అన్నాను, నువ్వున్నావా? ఊరు వంగిపోయింది చూడండి ఫ్రెండ్స్, గుణపం వంగిపోయింది. ఇది ఏం గుణపం నేను? ఇదా. దారాను. ఉండు, ఇక్కడ కుక్క ఉంది ఒక్కటి. ఉండు, ఇక్కడ చూడు నా కుక్కలే. చూడండి ఫ్రెండ్స్, మా పాప ఇబ్బంది పెట్టేస్తుంది. మరి ఇటువైపు అయితే లేవు. ఇక్కడ ఒక్కసారి నిల్చోండి అన్న, నిలబడరు. ఇది తీసేది మీది. ఇది ఒక్కటి ఉంది, ఒకటి ఉంది, ఒకటి ఉంది, ఒకటి. ఇక్కడ నిల్చో, నిల్చో, నిల్చో. అందుకే రాకంతే. ఇది కుక్కు.
అలా బ్రో, అటు వెళ్తీ బ్రో.
లేదు.
అటు నుంచి కిందకి వెళ్ళు, కిందకి. అబ్బా. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడుతున్నాను కొక్కుల కోసం. ఇది డాడీ దగ్గర ఉండు, డాడీ దగ్గర. చిన్న ఉండు, ఉండు, ఇది రెండు కొక్కులు ఉన్నాయి, రెండు కొక్కులు ఆగు. ఇది బండి తాళ మీద పట్టుకుదే తాగేసి వస్తున్నా. ఆడకు నాన్న, నానా ఏమి పెంకి? మామా ఇంటికాడ ఉందంట అమ్మ దగ్గర. నువ్వు విన్నావు? అయిపోయింది, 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 అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొకటి. ఆగునానా, ఎందుకు ఏడుస్తున్నావా? ఇక్కడ నిలిచి అయితే. హాయ్. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అసలు తవనివ్వట్లే. అమ్మో మే. ఏది ఎలాగొచ్చింది చూద్దాం. ఆగునా ఫ్రెండ్స్, చూడండి కుక్కలు దొరికాయి, చాలా దొరికాయి. ఇగో ఇదిగోండి, పడిపోతావు నాన్న. ఇది నాన్న, అక్కడ ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు. ఫ్రెండ్స్, వీడియో అయితే చేయలేకపోతున్నాను, మా పాప ఇబ్బంది పెట్టేస్తుంది. వద్దంటే వచ్చింది. ఏం నాన్న? మే. ఇదిగోండి, ఇన్ని కొక్కులు దొరికాయి కదా నాన్న. చూడండి, ఇన్ని కొక్కులు దొరికినాయి. చూడండి, వీటి కాడలు అనేవి ఎంత పొడుగు ఉన్నాయి, ఎంత ఉంటాయి ఫ్రెండ్స్. కానీ పైన పైన తవ్వేస్తాం. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి ఇదే టైంకి ఇక్కడ పుడతాయి. అంటే మొన్న ఒకసారి దొరికాయి మూడు కొక్కులు ఇక్కడే. చూడండి అదే అక్కడ. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ వాళ్ళకి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవే కొక్కులు. చాలా హ్యాపీగా ఉంది నాకైతే ఈరోజు దొరకడం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకన్నా మరి ఎక్కువ చేయలేను. Thank you.